Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం మే ఎనిమిది సమయానికైతే చూస్తున్నాం. ఏపీకి మూడు వేల కోట్ల రూపాయలు వచ్చాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే డిఏ డిఆర్ అరియర్సు, ఏపీ జిల్లా లోన్లు క్లోజర్లు, అదేవిధంగా పిఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలా ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెలాఖరు వరకు పిఎఫ్ లోన్లు మరియు సరెండర్ లీవ్స్ అయితే కొన్ని జమ కావటం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, నిన్న సరెండర్ లీవ్స్కి సంబంధించినటువంటి కొన్ని బిల్స్ని మన మిత్రులు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయగా వాటిని చెక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. సరెండర్ లీవ్స్లో ఎటువంటి కదలిక లేదు. కాకపోతే నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి సెక్యూరిటీస్ వేలం ద్వారా మూడు వేల కోట్ల రూపాయలు అయితే నిధులు రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి బిల్లుల్లో కదలిక వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇంకా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు కొంతమందికి అయితే జమ కాలేదు. అటువంటి వారికి కూడా ఈ రోజు నుంచి అయితే జమ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.